అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే, గీత నాకు మంచి ఫ్రెండ్. నేను ఎప్పుడూ మా అన్నయ్యకి కాల్ చేసినా అన్నయ్య బిజీగా ఉంటే తనే మాట్లాడేది. చాలా మంచి అమ్మాయి. ఇప్పుడు తననే చంపేస్తారు అని తెలిసాక కంటి మీద కునుకు లేకుండా పోయింది. గీతకి పారిపోమ్మని చెప్దామని అనుకుంటే తన కాంటాక్ట్ నెంబర్ కూడా నా దగ్గర లేదు. ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. అలా వెళ్ళినవాడు మరుసటి రోజు పొద్దున్నే నా దగ్గరకు వచ్చాడు. తన మీటింగ్ పని మీద బెంగళూరు వెళ్తున్నాను, తర్వాత అటు నుంచి అటే వెళ్ళిపోతాను అని అన్నాడు. నా ఆతృత ఆపుకోలేక ఏం జరిగిందో చెప్పమని అడిగాను. మా అన్నయ్య మొదట చెప్పడానికి ఒప్పుకోలేదు, కానీ నేను నా మీద ఒట్టే నువ్వు చెప్పకపోతే అని అనేసరికి అసలు ఏం జరిగిందో వివరించాడు అని ఆగి విరాజ్ వైపు చూశాడు. ఇంతలో చరణ్ వచ్చి, వీడు చెప్పేది నిజమే, వీడు మా బాస్ ఇంకో కొడుకు అనురూప్, ఇప్పుడే ఎంక్వైరీలో నిజం తెలిసింది అని అన్నాడు. మీ అన్నయ్య ఏం చెప్పాడో చెప్పు అని విరాజ్ అనేసరికి తను వివరించడం స్టార్ట్ చేశాడు. మా అన్నయ్య తన మనుషులతో గీత ఇంటికి వెళ్ళి తన పేరెంట్స్ని చంపేశారు, కానీ గీత పెన్ డ్రైవ్ తీసుకొని అక్కడి నుండి తప్పించుకుంది. తనని వెంబడిస్తూ కొంతమంది రౌడీలు వెళ్ళారు. ఆఖరికి తను దొరికింది, కానీ తన దగ్గర పెన్ డ్రైవ్ మాత్రం దొరకలేదు. ఎక్కడ పెట్టిందో అని ఎంత అడిగినా చెప్పలేదు. తనని షూట్ చేసి తనని ఎక్కడ ప ఎక్కడ పట్టుకున్నారు అని రౌడీలను అడిగేసరికి ఒక ఐస్ క్రీమ్ పార్లర్లో అని చెప్పారు వాళ్ళు. వెంటనే అక్కడికి వెళ్ళి ఆ షాప్లో ఉన్న వీడియో ఫుటేజ్ చెక్ చేశారు. అందులో ఏముందంటే గీతా పెన్ డ్రైవ్ని నయన బ్యాగ్లో తనకి తెలియకుండా దొంగచాటుగా వేసింది. అది తెలియని నయన అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాళ్ళు తన గురించి డీటెయిల్స్ తెలుసుకొని ఆశ్రమంకి బయలుదేరారు. అనుకోకుండా వాళ్ళకి దారిలోనే తను కనిపించింది. ఎలాగోలా తనని తన చెల్లిని ఎత్తుకొని వెళ్ళి వాళ్ళ బ్యాగ్లు లాక్కొని చూస్తే అందులో పెన్ డ్రైవ్ లేదు. ఆ విషయం మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పారు రౌడీలో. ఆ అమ్మాయి గుడ్డిది వదిలేద్దామని అనుకున్నారంట, కానీ ఆమె ఫోటో తీసి పంపించగానే మా అన్నయ్య వాళ్ళ హెడ్ ఆ అమ్మాయిని ప్రాణాలతో తీసుకొని రమ్మని చెప్పాడంట. ఎవరైనా అడ్డొస్తే చంపేసైనా ఆ అమ్మాయిని ప్రాణాలతో తీసుకురమ్మని చెప్పారు. నేను వస్తున్నా, వాళ్ళని అక్కడే ఉంచమని చెప్పి మా అన్నయ్య అక్కడికే వెళ్ళేసరికి వాళ్ళు అక్కడి నుండి తప్పించుకున్నారు. ఆ తర్వాత వాళ్ళని పట్టుకుందామని అనుకున్నా తను తప్పించుకోవడానికి ట్రై చేసేసరికి అనుకోకుండా చంపేశారు అని అన్నాడు. వింటున్న వాళ్ళందరికీ మతిపోయింది. విరాజ్ బుర్ర అయితే బ్లాక్ బ్లాక్ అయిపోయింది. అసలు ఏ తప్పు లేకుండా ఇంత దారుణానికి పాల్పడ్డారా అని ఆలోచిస్తూ ఉండగా పక్కనే ఉన్న మిగిలిన వాళ్ళు వాటర్ బాటిల్ తీసుకొని గడగడా తాగేసి కొంచెం నీళ్ళని నెత్తి మీద కూడా పోసుకున్నారు. అందరికీ అనుదీప్ని కసితీరా చంపేయాలన్నంత ఆవేశంగా ఉంది. మరి మీ అన్నీ ఎక్కడా? వాడి ప్లేస్లో నువ్వు అనుదీప్లా ఎందుకు తిరుగుతున్నావు? అసలు వాడెక్కడున్నాడో చెప్పు. వాడెక్కడున్నా కూడా వాడిని వెతికిని ప వెతికి పట్టుకొని చంపకుండా వదిలేదే లేదు అని ఆవేశంగా అన్నాడు శ్రీధర్. ఇంకెక్కడన్నయ్యా, వాడిని ఆల్రెడీ చంపేశారుగా అని బాధగా అన్నాడు. వాట్ అంటూ చరణ్, అజయ్, శ్రీధర్ నోరెళ్ళబెట్టారు. విరాజ్ మాత్రం షాక్ అవ్వకుండా మౌనంగానే ఉన్నాడు. కాసేపటికి తర్వాత కేవలం ఒకే ఒక్క ప్రశ్న వేశాడు విరాజ్, ఎందుకు చంపారు అని.
విరాజ్ ఫోన్ స్క్రీన్ మీద ఉన్న మాన్వి ఫోటో చూసి ఆశ్చర్యపోతూ ఆ ఫోటో వైపు వేలు చూపించి ఆ అమ్మాయిని చంపినందుకు చంపేశారు అని అన్నాడు. అందరూ తను చూపించిన వేలు వైపే చూసి అక్కడ మాన్వి ఫోటోని చూడగానే కంగు తిన్నారు. ఆ అమ్మాయి వాళ్ళకి కావాలి, అది కేవలం పెన్ డ్రైవ్ కోసమైతే కాదు. ముందామెని చంపేయమన్నారు. తర్వాత తన ఫోటో తీసి వాళ్ళకి పంపాక తనని ప్రాణాలతో తీసుకురమ్మన్నారు. తను చనిపోయిందని తెలియగానే మా అన్నయ్యని షూట్ చేసి చంపేశారు. మా నాన్న వాళ్ళని ఏం చేయలేకపోయాడు, వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది. తర్వాత నన్ను ఇండియా నుండి రప్పించి అనుదీప్ ప్లేస్లో నన్ను అందరికీ పరిచయం చేశాడు మా నాన్న. కానీ నేను ఈ అమ్మాయిని ఇప్పుడు జరిగిన పార్టీలో చూశాను, తనకి ప్రమాదం పొంచి ఉంది అని చెప్పే లోపల నన్ను మీరు కొట్టేశారు. బై the way, తను నీకు తెలుసా అని విరాజ్ని చూస్తూ అడిగాడు. తను విరాజ్ భార్య అని అన్నాడు అజయ్. ఓ my God Viraj, నువ్వు తనని జాగ్రత్తగా చూసుకోవాలి, తనకి చాలా ప్రమాదం పొంచి ఉంది అని అన్నాడు. నీకు ఇంకేమైనా తెలుసా వాళ్ళ గురించి అని విరాజ్ అడిగేసరికి నాకేం తెలియదు విరాజ్, నేను నాన్న కంపెనీని చూసుకుంటున్నా, కానీ ఆ హోమ్ మినిస్టర్ని పట్టుకుంటే వాళ్ళ వివరాలు తెలియచ్చు. ఎలానో నేను రేపు అమెరికా వెళ్తున్నానుగా, అక్కడ వివరాలు కనుక్కొని తప్పకుండా నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని అన్నాడు. ఓకే thank you అని చెప్పి కట్లు విప్పేయమని సైగ చేశాడు విరాజ్. అజయ్ కట్లు విప్పగానే ఓకే విరాజ్, నా నెంబర్ను నా నెంబర్ని నోట్ చేసుకోండి, నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పి నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఓకే వస్తాను మరి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుండగా అనురూప్ అని పిలిచాడు విరాజ్. తను పలకలేదు. ఈసారి మళ్ళీ అనుదీప్ అని పిలిచాడు. ఆ అని వెనక్కి తిరిగి చూసేసరికి చిన్నగా నవ్వుతూ, రే మమ్మల్ని ఫూల్స్ని చేద్దామని అనుకుంటున్నావా అని దగ్గరకు వస్తూ అన్నాడు విరాజ్. ఏ ఏం మాట్లాడుతున్నావు విరాజ్, నేనెందుకు మిమ్మల్ని ఫూల్స్ని చేస్తాను, నేను చెప్పిందంతా నిజం అని అన్నాడు అనుదీప్. హా నువ్వు చెప్పిందంతా నిజమే, కానీ నిన్ను నువ్వు అనుదీప్ని కాదు అనురూప్వి అని అబద్ధం ఎందుకు చెప్పావు అని అనేసరికి అనుదీప్కి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నిజం విరాజ్, మే మేమిద్దరం కవల పిల్లలం, మా అన్నయ్య అనుదీప్, నేను అనురూప్ అని అన్నాడు. రే మీరు కవల పిల్లలు అని నాకు తెలుసురా, ఇప్పటి వరకు నువ్వు చెప్పినవన్నీ నిజాలే అని కూడా తెలుసు, కానీ ఒకే ఒక అబద్ధం మాత్రం చెప్పావు అని అన్నాడు విరాజ్. ఏంటది అని తడబడుతూ అడిగాడు అనుదీప్. విరాజ్ భయంకరంగా నవ్వుతూ, ఆ రోజు సంఘటన తర్వాత నువ్వు మీ తమ్ముడు అనిరూప్ని కలిసావు, కానీ తర్వాత బెంగళూరు మీటింగ్కి నువ్వు అటెండ్ కాలేదు, నీ ప్లేస్లో మీ తమ్ముడిని పంపించావు. ఎందుకంటే నీకు తెలుసు వాళ్ళు బ్రతికున్న మనిషిని తీసుకురమ్మంటే నువ్వు అనుకోకుండా చంపేశావు కాబట్టి వాళ్ళు నిన్ను చంపేస్తారు అని తెలిసి నీ స్థానంలో నీ తమ్ముణ్ణి పంపావు. నువ్వు ఊహించినట్టే వాళ్ళు నీ తమ్ముణ్ణి చంపేశారు.
నువ్వేం తెలియని వాడిలా నీ తమ్ముడి స్థానంలో మళ్ళీ యథాప్రకారం నీ పాపాలని చేసుకుంటూ పోతున్నావు. అమ్మాయి కరెక్ట్ అని విరాజ్ అన్నాడు. అనుదీప్ షాక్ అయిపోయాడు. నీ నీకెలా తెలిసింది అని అన్నాడు. నువ్వు నయనాని చూసినప్పుడు నీ చూపులో తేడాని నేను పసిగట్టాను. కాపాడాలనే ఉంటే నువ్వు వేరేలా చూసేవాడివి, కానీ నీ కళ్ళు అలా కనిపించలేదురా. తనని కాటెయ్యాలి అనే కసిని కళ్ళల్లో చూశాను. నువ్వు ఇప్పుడు నుండి వెళ్ళగానే వాళ్ళకి నయన గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దామని అనుకుంటున్నావు. నువ్వు చెప్పిన స్టోరీ నిజమే అని ఎవరైనా ఇట్టే నమ్మేస్తారు, కానీ నేను కాదు. నువ్వు కథ అల్లిన విధానం, పైగా దానికి సరిగ్గా సరిపోయే సాక్ష్యాలున్నా కూడా నీ కళ్ళని చూడగానే నేను పసిగట్టేస్తాను నీ నిజ స్వరూపం ఏంటో అని అన్నాడు విరాజ్. అనుదీప్ చెమటలు తుడుచుకొని అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేసేసరికి విరాజ్ గన్ తీసి తన మోకాల మీద షూట్ చేశాడు. అమ్మా అంటూ కింద పడిపోయాడు అనుదీప్. నలుగురు వెళ్ళి అనుదీప్ని చుట్టుముట్టారు. విరాజ్, నన్ను చంపావనుకో నువ్వు వాళ్ళని ఎప్పటికీ పట్టుకోలేవు. నా అవసరం నీకు చాలా ఉంది. అన్నీ మర్చిపోయి మనిద్దరం చేతులు కలుపుదామని అన్నాడు అనుదీప్. నాకు నీ అవసరం ఏం లేదు, నేను నా భార్యని కాపాడుకోగలను. హ్యాపీ జర్నీ అని అంటూ గన్ని శ్రీధర్ చేతికి అందించాడు విరాజ్. శ్రీధర్ వీడిని చిత్రహింసలు పెట్టి వీడి కారులోనే పడేసి ఊరి చివరికి తీసుకెళ్ళి కొన ఊపిరితో ఉండగానే పెట్రోల్ పోసి తగలబెట్టేయండి. విరాజ్ చెప్పినట్టుగానే చేస్తారు. చేసి అజయ్, చరణ్ ఇద్దరు శ్రీధర్ని ఓదార్చి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయారు. అబ్బబ్బా, నా జీవితంలో సస్పెన్స్ మూవీలు చాలా చూశాను, కానీ ఇలా నేరుగా ఎప్పుడూ చూస్తానని అనుకోలేదు బావా. తవ్వుతున్న కొద్దీ ఇంకా ట్విస్టులు పుట్టుకొస్తూనే ఉన్నాయి అని అన్నాడు అజయ్. మరేం చేస్తాం, మనం ఊహించుకున్నట్టు జీవితం సాఫీగా వెళ్ళిపోదుగా అని అన్నాడు విరాజ్. అయినా నీ బుర్రే బుర్ర బావా, అసలు వాడు అనుదీప్ అని భలే కనిపెట్టేశావనుకో. నేనైతే వాడు చెప్పిందంతా నిజమే అని అనుకొని నువ్వు వదలమనగానే వదిలేశాను. అంతా బాగానే ప్లాన్ చేసుకున్నాడు, కానీ వాడి తల రాత అలా ఏడ్చి మన విరాజ్కి తగిలాడు అని అన్నాడు అజయ్. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి విరాజ్, ఎలా వాళ్ళని కనిపెట్టేది? హోమ్ మినిస్టర్ అంటే అంత ఆషామాషి కాదు అని అన్నాడు చరణ్. నేను దానికోసం ఆలోచించడం లేదు. అసలు వాళ్ళకి మాన్వి ఎందుకు, తనతో వాళ్ళకి పనేంటి? పోనీ తన పాస్ట్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే మాన్వికి ఏం గుర్తులేదు, తన గతం చెప్పడానికి చిట్టి లేదు. ఆ హోమ్ మినిస్టర్ని ఏమైనా చేసినా కూడా వాడు నిజం చెప్తాడు అని నమ్మకం లేదు. మొత్తానికి ఏం చేయాలో తెలియడం లేదు అని అన్నాడు విరాజ్. అసలు వాళ్ళ తప్పేం లేదు కదరా, అయినా కూడా అన్యాయంగా చంపేశాడు, చిత్రవద అనుభవించి చచ్చాడెదవా అని అన్నాడు అజయ్ అనుదీప్ని తలుచుకుంటూ. ఇంతలో శ్రీధర్ క్యాబిన్లోకి చూస్తూ విరాజ్ ఏంటి రమ్మన్నావు అని అన్నాడు. Are you feeling better అని అడిగాడు విరాజ్. యా I'm okay, ఇంతకీ ఎందుకు రమ్మన్నావు చెప్పు అని అన్నాడు. ఆర్మీ వాళ్ళకి నీ రిజిగ్నేషన్ లెటర్ సెండ్ చేశావంట, ఎందుకు శ్రీధర్, నువ్వెంతగానో కష్టపడి తెచ్చుకున్న జాబ్కి రిజైన్ చేసేసావు అని అడిగాడు విరాజ్. లేదు విరాజ్, నేను ఆర్మీకి పనికిరాను. ఏ రోజైతే నువ్వే నా చెల్లిని చంపావని తమ్ముడు తప్పుడు అంచనా వేసుకొని నీ మీద పగ పెంచుకున్నానో ఆ రోజే ఇక నేను ఆర్మీకి పనికి రాకుండా పోయాను. నా ఒక్కడి తప్పు ఆలోచన వల్ల ఇప్పుడు మీరంతా సఫర్ అవుతున్నారు అని అన్నాడు. ఎందుకు అలా అనుకుంటున్నావు శ్రీధర్? విరాజ్, నువ్వు నన్ను ఓదార్చడానికి ఎన్ని చెప్పినా అదే నిజం. ప్రశాంతంగా ఉన్న నీ జీవితంలోకి మాన్వి పెను తుఫాన్లా పంపించి నీకు నిద్ర లేకుండా చేశాను. ఇప్పుడు నిజం తెలిసి ఆ కిరాతకుడిని చంపేసినా కూడా ఇంకా మాన్వికి ప్రమాదం పొంచి ఉంది. తన వల్లే ఈరోజు నా చెల్లెలి మరణానికి న్యాయం జరిగింది. అలాంటిది తను ప్రమాదంలో ఉందని తెలిసాక కూడా వదిలేసి ఎలా వెళ్తాను అని అన్నాడు. సరే నీ ఇష్టం మరి అని విరాజ్ అనేసరికి అమ్మని కూడా హైదరాబాద్ వచ్చేయమని చెప్పాను. అక్కడే ఉంటే వెన్నెల జ్ఞాపకాలతో అనుక్షణం బాధపడుతూ ఉంటుంది అని అన్నాడు శ్రీధర్. హో, గుడ్ డెసిషన్ అయితే. మా అన్నయ్య రీసెంట్గా ఒక ఫ్లాట్ కొనుక్కున్నాడు, కానీ అది వాడలేదు. ఇప్పుడు మాతోనే ఉంటున్నాడు కాబట్టి నువ్వు మీ అమ్మగారు అక్కడే ఉండండి శ్రీధర్, అక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి అని అన్నాడు విరాజ్. శ్రీధర్ మొదట ఒప్పుకోలేదు, కానీ విరాజ్ పట్టుబట్టి మరీ ఒప్పించాడు. మరి జాబ్ సంగతి ఏంటి అని చరణ్ అనేసరికి, మంచి స్టోరీ రైటర్ అవ్వు బాస్, నువ్వు రాసిన స్టోరీ కేక తెలుసా అని నవ్వుతూ అన్నాడు అజయ్. అందరూ ఒక్క నిమిషం అజయ్ వైపు గుర్రుగా చూసి తర్వాత పడి పడి నవ్వుకున్నారు. రెండు రోజుల తర్వాత అనుదీప్ కారు బూడిదై లోయలో కనిపించింది. మందు తాగి ఆ మత్తులోనే కారు నడిపి లోయలో పడిపోయాడు అని కేసు మూసేశారు. దశావతారం గారు ఇండియా వచ్చి ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. అందరూ అదొక యాక్సిడెంట్ అనుకొని వదిలేశారు. మంచి లాయర్ని పెట్టించి రాజుని కూడా విడుదల చేయించాడు విరాజ్. అందరూ సంతోషంగా ఉన్నారు, కానీ విరాజ్ మాత్రం లేడు. ఏం చేస్తే వాళ్ళ గురించి తెలుస్తుందో అర్థం కావడం లేదు తనకి. ఇంట్లో వాళ్ళందరినీ బలవంతం మీద నందిని అండ్ చరణ్ల హనీమూన్ కోసం అన్ని అని మాల్దీవ్స్కి వెళ్ళారు. బాబీని కూడా తీసుకొని వెళ్తాము అంటే మీరు ఎంజాయ్ చేయండి, మేము చూసుకుంటామని చెప్పి పంపించేశారు. ఆఫీస్లో ఉన్న విరాజ్ ఫోన్ రింగ్ అయ్యేసరికి కాలర్ ఐడి చూశాడు విరాజ్. తింగర్ బుచ్చి అని కనిపించింది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు తింగర్ బుచ్చి అని మర్చిపోయి అనేశాడు. వాట్, ఎవరు తింగర్ బుచ్చి అని అంది కోపంగా మాన్వి. విరాజ్ వెంటనే నాలుక ఖర్చుకొని నిన్ను కాదు, ఈ అజయ్ గాడు ఉన్నాడుగా వాడిని అంటున్నా అని కవర్ చేసేశాడు. ఎదురుగా కూర్చున్న అజయ్ పక్కపక్క నవ్వుతూ ఉన్నాడు. విరాజ్ సిట్యుయేషన్ చూసి బాబీని చెకప్కి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా, మన ఫ్యామిలీ డాక్టర్ లీవ్లో ఉన్నారు, అందుకే వేరే హాస్పిటల్కి వెళ్దామని, మీరు వస్తారా లేకపోతే నేను అత్తయ్య గారు తీసుకొని వెళ్దామా అని అంది. లేదు నేను వస్తాను, నువ్వు బాబీ రెడీగా ఉండండి అని చెప్పి ఫోన్ పెట్టేసి పక్కనే నవ్వుతూ ఉన్న అజయ్ నెత్తి మీద ఒక్కటి పీకాడు.
అబ్బా అని తల రుద్దుకుంటూ ఎందుకురా కొట్టావు అని అన్నాడు అజయ్. మరెందుకు నవ్వుతున్నావు? నా పరిస్థితి చూస్తే నీకు నవ్వు వస్తుందా అని అన్నాడు. జాలేస్తుందిరా నీ పరిస్థితి చూస్తే. అసలు లైఫ్లో ఎవరికీ భయపడని the great Viraj తన పెళ్ళానికి భయపడుతున్నాడు అంటే మామూలు విషయమా అని అన్నాడు. ఓరి దేవుడో, తన మూడు ఎప్పుడెలా ఉంటుందో తెలియదురా బాబు. పొరపాటున ఏదైనా అంటే చాలు నువ్వు నన్ను హర్ట్ చేసావు విరాజ్ అంటూ ఒక డైలాగ్ పడేసి తెగ బాధపడిపోతుంది. తర్వాత తనని బ్రతిమలాడుకోలేక కుక్క పిల్లలా తన చుట్టూ గంటలు గంటలు తిరిగి తన పిచ్చి కండిషన్స్కి నన్ను బలి చేస్తుంది. మొన్నటి రాత్రి అయితే స్నానం చేసి గదిలోకి వెళ్ళేసరికి మంచం మీద పడుకొని ఫ్యాన్ వైపే దీర్ఘంగా చూస్తూ కూర్చుంది. ఏమైంది, ఎందుకు అలా చూస్తున్నావని అడిగాను. అంటే మనం పడుకున్నాక అర్ధరాత్రిలో ఈ ఫ్యాన్ మన మీద పడిపోతే మన పరిస్థితి ఏంటి విరాజ్ అని అంది. హే అదేమీ పడదు, అదంతా మన భయం అంతే, నువ్వు ఎక్కువగా ఆలోచించేస్తున్నావని అన్నాను అంతే. అంటే నేను ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాను అనేగా నువ్వు అన్నావు, నువ్వు హర్ట్ చేసావు నన్ను, పో అంటూ అలిగేసింది అంటూ చెప్పుకొచ్చాడు విరాజ్. అజయ్ నవ్వుతూ ఆ తర్వాత మరేమైంది అని అన్నాడు. ఏమవుతుంది, యథాప్రకారం తనని బుజ్జగించాను. తను క్షమిస్తూనే ఒక కండిషన్ పెట్టింది. అదేంటంటే ఆ రోజు ఇద్దరం మేడ మీద పడుకుందామని చెప్పి పైకి లాక్కొని వెళ్ళిపోయింది. తను మాత్రం ప్రశాంతంగా పడుకుంది, కానీ నాకే రాత్రంతా దోమలు కుట్టి కుట్టి చంపేశాయి అంటూ ఏడుపు ముఖం పెడుతూ అన్నాడు విరాజ్. హాహాహా అంటూ కింద పడి మరీ నవ్వేశాడు అజయ్. విరాజ్ మాన్వి ఇద్దరు బాబీని తీసుకొని ఒక చిల్డ్రన్స్ హాస్పిటల్కి వెళ్ళారు. ఆ లేడీ డాక్టర్కి కొంచెం కోపం ఎక్కువ. చెక్ చేస్తూ బాబీ తల్లిదండ్రులు విరాజ్ అండ్ మాన్వియే అనుకొని, ఏమా బిడ్డకి చిన్నప్పటి నుండి తల్లి పాలే ఇచ్చావా లేదా అని అంది. విరాజ్ మాన్వి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మాన్వి డాక్టర్ వైపు చూసి అది డబ్బా పాలు పట్టిందనుకుంటా హిమ అని అంటుందో లేదో డాక్టర్ మాన్వి లాస్ట్ వాక్యం వినకుండానే ఫైర్ అయిపోయింది. ఏంటి పిల్లాడికి డబ్బా పాలు పెట్టావా, బుద్ధుందా లేదా నీకు? పిల్లలకి తల్లి పాలు ఎంత ఇంపార్టెంట్ అనుకున్నావు? మీ అందం గురించి అని పిల్లాడి ఆరోగ్యం పాడు చేస్తారా? ఇప్పుడేమో ఆరోగ్యం బాలేదు అంటూ హాస్పిటల్లో వాలిపోయి మందులతో పిల్లాడి ఉన్న ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తారు అని కత్తులు నూరేస్తూ అంది. మాన్వి షాక్ అయిపోయింది, ఏం చెప్పాలో తెలియక. అంతలోనే ఆవిడ మళ్ళీ విరాజ్ వైపు చూస్తూ, ఏమయ్యా మీ ఆవిడ కంటే బుద్ధి లేదు, నువ్వైనా చెప్పాలి కదా అని అంది. ఏం చెప్పాలో తెలియక విరాజ్ తల నిలువుగా కాసేపు అడ్డంగా కాసేపు ఊపుతూ కూర్చున్నాడు. ఇద్దరి ముఖాలు టమాటా పండులా ఎర్రగా అయిపోయాయి. డాక్టర్ ఇద్దరిని గమనించి, నేను మాట్లాడుతూ ఉంటే మీరు సిగ్గుపడతారేంటి? బిడ్డని కన్నది మీరేగా, ఇక సిగ్గెందుకు అని అంది. విరాజ్ ఇక చెప్పకపోతే బాగోదు అని అనుకుంటూ డాక్టర్, యాక్చువల్లీ వీడు మా అన్నయ్య కొడుకు అని అన్నాడు. హో మరి వీళ్ళ అమ్మ నాన్న ఎక్కడ మరి అంది డాక్టర్. హనీమూన్కి వెళ్ళారు డాక్టర్ అని నవ్వుతూ చెప్పింది మాన్వి. ఆ మాట వినగానే డాక్టర్ అవాక్కైపోయింది. మాన్వి తింగరతనం చూసి ఏం చేయాలో తెలియక పక్కనే ఉన్న గోడకేసి తల బాదుకున్నాడు విరాజ్.
ఇక డాక్టర్ ఒక్క మాట కూడా తిరిగి మాట్లాడకుండా మెడిసిన్ రాసి ఇచ్చేసింది. వాటిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. మరి దాని తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you.